శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 డిసెంబర్ 29వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నింటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకైతే చాలా వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి జాతకులకు ఈ సమయంలో మీ వ్యక్తిత్వంలో చాలా మంచి మార్పు అనేది మీరు గమనిస్తారు. ముఖ్యంగా మీతో విడిపోయినటువంటి వ్యక్తులు మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం కూడా ఈ సమయంలో చేయబోతూ ఉన్నారు. రేపటి రోజున మేషరాశి వారు మీరు చేసే పనులలో మీకు చక్కటి లాభం కలిగే అవకాశం బలంగా కనిపిస్తోంది. నిరుద్యోగులకి కూడా కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి ఇంకా సరైన ఉద్యోగం గనక దొరకకపోయి ఉంటే గనుక ఈ సమయం మీకు అనుకూలంగా మారి మీరు కోరిన ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తోంది. మీ ప్రయత్నాలు ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వవు, ఖచ్చితంగా ఫలించబోతూ ఉన్నాయి. మంచి సంస్థలలో మీకు ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగపరంగా కూడా ఉద్యోగస్తులకు ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా మారింది అనే చెప్పుకోవాలి. మీరు చేస్తున్న పని ప్రదేశంలో మీకు చక్కటి పేరు వస్తుంది. మీ పై అధికారులు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. మేషరాశి వారికి ఆర్థికపరమైనటువంటి లబ్ధి అనేది బాగా చేకూరబోతోంది. ఆకస్మిక ధనలాభం కూడా పొందుతారు. ఆరోగ్యం విషయంలో కూడా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు యోగా, వ్యాయామం, నడక, ధ్యానం లాంటివి చేసే అలవాటు ఏర్పరచుకోండి. మీ లైఫ్ చాలా అద్భుతంగా మారుతుంది. ఈ మేషరాశి వారికి జీవితంలో చీకటి రోజుల నుండి బయటపడతారు. డబ్బులు సంపాదించుకునే మార్గాలు పెరుగుతాయి. డబ్బుల పరంగా ఎటువంటి లోటు ఉండదు. ఆదాయ మార్గాలు ఎంత పెరిగితే అంత సేవింగ్స్ కూడా మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పైన మీరు ఎక్కువ ప్లాన్ చేసుకోవాలి. ఇబ్బందుల నుండి మీరు తప్పించుకుంటారు. ఇంకా మీరు తీర్చవలసినటువంటి సమస్యలకు పాటించాల్సిన విధి విధాన నిర్ణయం కూడా చేయాల్సి ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున టైం చాలా కలిసి వస్తుంది. ఏ కొత్త పని చేయాలి అనుకున్నా టైం అనుకూలంగా మారింది. కాబట్టి బాగా ఆలోచించిన తర్వాతనే చక్కటి నిర్ణయం తీసుకోండి. మేషరాశి వారు రేపటి రోజున జీవిత భాగస్వామితో గొడవ పడకూడదు. మీరు ఇంట్లో ఎంతో శాంతంగా వ్యవహరించాలి. ఇంటికి సంబంధించిన పనులను మీరే స్వయంగా చేసి పెడతారు. వ్యాపార పరంగా కూడా అద్భుతంగా కనిపిస్తోంది. లాభాల బాటలో మీ వ్యాపారం సాగుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి పరమేశ్వరుడికి పూజ చేస్తాం చాలా మంచిది. రేపటి రోజున మేషరాశి వారు శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేసినా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.